నమస్కారం. అందరూ కూడా నమస్కారం. జగిత్యాల పట్టణ ప్రజల ఆకాంక్ష జగిత్యాల పట్టణ అభివృద్ధి, అదేవిధంగా మౌలిక వసతుల కల్పన, దాంతోపాటుగా రాయికల్ పట్టణం కావచ్చు, ప్రతి వాళ్ళకు కూడా అభివృద్ధి కావాలి, ప్రణాళికాబద్ధంగా పట్టణం అభివృద్ధి కావాలనే ఆలోచన ఉంటుంది. మరి దీంట్లో భాగంగా మరి గత ప్రభుత్వంతో ఉన్న సందర్భంలో, MLA ఉన్న సందర్భంలో 2021లో జగిత్యాల పట్టణంలో చాలా ప్రాంతాలలో విజయపూర్ కావచ్చు, శంకులపల్లె కావచ్చు, పొన్నాల గార్డెన్ కావచ్చు, బట్టివాడ కావచ్చు, వీకేపీ కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా వీకేపీ ఫంక్షన్ హాల్ ముందు, అన్నిటికంటే ముఖ్యంగా యావర్ రోడ్ విషయంలో నేను మొన్న ప్రెస్ మీట్లో చెప్పినట్టు అది 80 ఫీట్లు కమర్షియల్ అంటే దుకాణాలు ఉన్న కాడ ఇండ్లని, పార్కు, ట్రాన్స్పోర్ట్ జోన్ కాడ, కమ్యూనికేషన్ జోన్ కాడ షాపులు, ఈ రకంగా ఉన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చిన మీ మీడియా ద్వారా చెప్పినాం. అవన్నీ కూడా 2021లోనే ఇటు వీకేపీ ఫంక్షన్ హాల్ ముందు కట్టమిషన్ చొక్కరావు ఇల్లు అంటారు, ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. ఇంతకుముందు కవితమ్మ గారి ఇల్లు కూడా ఉండేది, కొండల గార్డెన్ ముందు కావచ్చు, పట్టివాడ దగ్గర కావచ్చు, మళ్ళీ విజయపురి కాలనీ, శంకులపల్లె, అవన్నీ కూడా పర్మిషన్లు రాకపోతుండే. బట్టివాడ మన కాలేజీ వెనుక దిక్కు స్కూల్ జోన్ ఉంది దాన్ని. ఈ విశ్వ వీకేపీ ఫంక్షన్ హాల్ ముందు అదంతా కూడా పెట్రోల్ పంప్ వెనుక దిక్కు హాస్పిటల్ జోన్ ఉంది. అట్లనే ఇండస్ట్రియల్ జోన్, రైల్వే జోన్ అని చెప్పి మన ధరంపూర్ రోడ్ ఉండే, కొండాల గార్డెన్ దగ్గర అదేదో పేరు పెట్టి ఉండింది. అవన్నీ కూడా పర్మిషన్ రాకుండా అందరు కట్టుకున్నారు రకరకాలు, లేదా ఇల్లీగల్ పర్మిషన్స్. మరి చాలా మటుకు కూడా 2021లో జీవో తీసుకొస్తూ జగిత్యాల ప్రజలే కాదు జిల్లా ప్రజలకు యావర్ రోడ్ పెద్దగా కావాలని చెప్పి ఎప్పటి నుండో ఉంది. కోరుట్ల మెట్పల్లి అయితే 97, 98 మధ్యలోనే కోరుట్ల మెట్పల్లి 100 ఫీట్లు అయిపోయినాయి. ఇక్కడ అప్పటి నుండి చేయకపోతే నేను 2018 చివరిలో గెలిచిన తర్వాత 21లో ఆ జీవో తీసుకొచ్చాం. 100 ఫీట్లే కాదు, అది మొత్తం కమర్షియల్, లోపలికి కూడా సందులు ఉంటాయి. యావర్ రోడ్ అక్కడి నుంచి ధర్మపురి రోడ్ దాకా అవన్నీ కూడా 100 ఫీట్ల వరకు, 100 మీటర్ల వరకు, ఇదేమో 100 ఫీట్ల రోడ్డు, లోపల 100 మీటర్ల వరకు కమర్షియల్ ఉంచాలి అని చెప్పి జీవో తీసుకొచ్చాం. నిర్మాణాలు మనం చూస్తుంటాం. విజేత సూపర్ మార్కెట్ అయింది, రిలయన్స్ అయింది, హ్యాపీ బిల్డింగ్, ఇంకేవో 5-6 బిల్డింగ్లు, 10 బిల్డింగ్లు అయినాయి ఆ రోడ్ల. అందరు కూడా సెంటర్కి వెళ్ళి 50 ఫీట్ల దూరంలో కడుతున్నారు, 50 ఫీట్ల దూరంలో కడుతున్నారు. ఇక ఆ తర్వాత అది రోడ్ వైండింగ్ చేయాలని చెప్పి ఆలోచన అందరికీ ఉంది, మనకు ఉంది. కేటీఆర్ గారు వచ్చినప్పుడు కూడా చెప్పారు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, కానీ అమలుకు నోచుకోలేదు. అదే విషయాన్ని మరి ఇంతకుముందే పాత్రికేయ మిత్రులు అడిగారు. సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు కూడా 40 ఏళ్ళ తర్వాత అక్కడ ఎప్పుడో 97లో అయితే 2024లో, అంటే 24 అంటే 27 ఏళ్ళ తర్వాత, 27 ఏళ్ళ తర్వాత వారు కలెక్టర్కు ఉత్తరం రాసిండు, దీని మీద ఎస్టిమేట్లు వేయించాలి, బడ్జెట్ తయారు చేయాలి, కమిషనర్కి పంపాలి అని రాస్తే కలెక్టర్ గారు కమిషనర్కి రాసిండు, దాదాపు 100 కోట్లు అవుతాయని చెప్పి. మరి ఈ సంవత్సరంన్నర కాలంలో, ఈ సంవత్సరం 24 ఎప్పుడో చేసారు, 7-8 నెలల ఫైల్ అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడ కదిలింది అయితే లేదు. ఓకే, వారు రాసింది నేను ఒప్పుకుంటా, కానీ ఫైల్ కదిలింది లేదు. కదలాలంటే ఇది మన ముఖ్యమంత్రి గారి సబ్జెక్టు, స్వయాన ముఖ్యమంత్రి గారే మున్సిపల్ శాఖ మంత్రి. నేను కూడా ఇది వారి దృష్టికి తీసుకెళ్ళింటి, కానీ ఎంతో బిజీ ఉంటుంది, దీనికి డబ్బుల విషయం ఉంటుంది. అంతకుముందు వచ్చిన ఈ ల్యాండ్ అక్విజిషన్ విధానం అంటే నష్టపరిహారం చెల్లించే విధానాన్ని అప్పుడున్న ప్రభుత్వంలో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు transfer of developmental rights, transfer of developmental rights అంటే ఎవరికైతే భూమి పోతుందో, ఇల్లు పోతుందో ఆ డబ్బులు హైదరాబాద్లో ఏదైనా 10 అంతస్తులు ఉంటే 11 అంతస్తు అంటే డబ్బులు కట్టాల్సి ఉంటుంది మున్సిపాలిటీ, అది డైరెక్ట్గా వీళ్ళకి ఇచ్చేయచ్చు. అది వెబ్సైట్ ఉంటుంది ఆన్లైన్. అయితే అప్పుడు ఉన్న ప్రభుత్వాలు ఇస్తే అప్పుడు ఆ టీడీఆర్కు ఎక్కువ డిమాండ్ లేకుండే, రియల్ ఎస్టేట్ ఎలక్షన్ ముందు మొత్తం పడిపోయాడు. ఇప్పుడు టీడీఆర్కు చాలా వాల్యూ వచ్చింది, చాలా వాల్యూ వచ్చింది, రియల్ ఎస్టేట్ పెరిగింది మళ్ళీ. అయితే టీడీఆర్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారికి అప్పుడు 2023 జీవో గత ప్రభుత్వం తీసుకుపోయి ఇచ్చిన. ఇది అప్పుడు కూడా రాష్ట్రంలో మరి ఒకటి రెండు అక్కలు ఎక్కడ నచ్చింది కావచ్చు, కానీ మనకు తెలిసి ఒక నేనే అప్పుడు తీసుకురావడం జరిగింది. ఇది చూడగానే ముఖ్యమంత్రి గారు వారి సలహాదారు, మరి రాష్ట్రంలో ఎక్కడ లేనిది ఒకటే జగిత్యాలకు ఇస్తే మరి ఎలా ఉంటుందో నేను దీన్ని పరిశీలిస్తామని చెప్పి వారు అధికారులకు ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రాసెస్ జరుగుతున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలోనే నాకు మాట ఇచ్చుండ్రి, కానీ ప్రజల సమక్షంలో ఇస్తే ఇక అది ఎప్పటికి కూడా ఒక రాజు బార్డర్ లాగా అయిపోతుంది. ఎందుకంటే రాష్ట్రానికి అతిపెద్ద నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, స్వయాన వారే మున్సిపల్ శాఖ మంత్రి, వారికి ఆటోమేటిక్గా ఒక బాధ్యత ఉండిపోతుందని చెప్పి నేను మరి అధికార పార్టీ అండతోనే అభివృద్ధి సాధ్యం. ఇట్లాంటి సమస్యలు తీరాలంటే అధికార పార్టీకి అండగా ఉండాలి, వారితో కలిసి ఉండాలి అని చెప్పి నిన్న ఇప్పుడు ఎలక్షన్లలో కూడా ఆ అధికార పార్టీకి ఎవరు నిలబడ్డారో వాళ్ళతో కలిసి పనిచేస్తున్నా, వాళ్ళ ఓట్లేయమని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళకి వెళ్తేనే పనులు అవుతాయి. ఈ అధికార పార్టీకి ఏ గుర్తు అనే సంగతి అందరికీ తెలుసు. వేరే వేరే గుర్తుల మీద నిలబడితే వాళ్ళ పరిస్థితి మళ్ళీ ఏముంటుందో అందరికీ కూడా తెలుసు మీకు. సో అధికార పార్టీ ఏదైతుందో వారు పనిచేయమంటున్నాం. అధికార పార్టీ అండతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పి కూడా పూర్తి విశ్వసిస్తూ మరి జగిత్యాల ప్రజలు ఏదైతే నా మీద నమ్మకంతో గెలిపించారో, మరి ప్రభుత్వం వేరే వచ్చింది, మరి ఆ కొత్త ప్రభుత్వంతో పనిచేసినప్పుడు కొన్ని ఇబ్బందులు బాధ ఉన్నాయి. ఉన్నా కానీ నేను ముఖ్యమంత్రి గారిని కలవడం, వారు బాధపడకుండా ఈ ఆశయం అయితే ఉందో జగిత్యాల అభివృద్ధి అని చెప్పి మాట్లాడుతూ నిన్న చాలా స్పష్టంగా మరి మంత్రులతోటి ఎమ్మెల్యేలతోటి కలిసి పనిచేసే వాళ్ళని గెలిపించుకుంటేనే మరి అభివృద్ధి సాధ్యమవుతుంది. మీ కౌన్సిలర్స్ అందరు కూడా అలాంటి వాళ్ళని గెలిపియండి అని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ ఉద్దేశిస్తూ నిన్న కరీంనగర్ దగ్గర చొప్పదండి సభలో మాట్లాడుతూ మరి సాధ్యం. అందుకే జగిత్యాల MLA డాక్టర్ సంజయ్ కుమార్ వచ్చి జగిత్యాల యావర్ రోడ్ మెయిన్ రోడ్ విస్తరణ కావాలని కోరిరు, చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నిర్మాణాలు మనం చూస్తుంటాం. విజేత సూపర్ మార్కెట్ అయింది, రిలయన్స్ అయింది, హ్యాపీ బిల్డింగ్, ఇంకేవో 5-6 బిల్డింగ్లు 10 బిల్డింగ్లు అయినాయి ఆ రోడ్ల. అందరూ కూడా సెంటర్కి వెళ్ళి 50 ఫీట్ల దూరంలో కడుతున్నారు, 50 ఫీట్ల దూరంలో కడుతున్నారు. ఇక ఆ తర్వాత అది రోడ్ వైండింగ్ చేయాలని చెప్పి ఆలోచన అందరికీ ఉంది, మనకు ఉంది. కేటీఆర్ గారు వచ్చినప్పుడు కూడా చెప్పారు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, కానీ అమలుకు నోచుకోలేదు. అదే విషయాన్ని మరి ఇంతకుముందే పాత్రికేయ మిత్రులు అడిగారు. సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు కూడా 40 ఏళ్ళ తర్వాత అక్కడ ఎప్పుడో 97లో అయితే 2024లో, అంటే 24 అంటే 27 ఏళ్ళ తర్వాత, 27 ఏళ్ళ తర్వాత వారు కలెక్టర్కు ఉత్తరం రాసిండు, దీని మీద ఎస్టిమేట్లు వేయించాలి, బడ్జెట్ తయారు చేయాలి, కమిషనర్కి పంపాలి అని రాస్తే కలెక్టర్ గారు కమిషనర్కి రాసిండు, దాదాపు 100 కోట్లు అవుతాయని చెప్పి. మరి ఈ సంవత్సరంన్నర కాలంలో, ఈ సంవత్సరం 24 ఎప్పుడో చేసారు, 7-8 నెలల ఫైల్ అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడ కదిలింది అయితే లేదు. ఓకే, వారు రాసింది నేను ఒప్పుకుంటా, కానీ ఫైల్ కదిలింది లేదు. కదలాలంటే ఇది మన ముఖ్యమంత్రి గారి సబ్జెక్టు, స్వయాన ముఖ్యమంత్రి గారే మున్సిపల్ శాఖ మంత్రి. నేను కూడా ఇది వారి దృష్టికి తీసుకెళ్ళింటి, కానీ ఎంతో బిజీ ఉంటుంది, దీనికి డబ్బుల విషయం ఉంటుంది. అంతకుముందు వచ్చిన ఈ ల్యాండ్ అక్విజిషన్ విధానం అంటే నష్టపరిహారం చెల్లించే విధానాన్ని అప్పుడున్న ప్రభుత్వంలో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు transfer of developmental rights, transfer of developmental rights అంటే ఎవరికైతే భూమి పోతుందో, ఇల్లు పోతుందో ఆ డబ్బులు హైదరాబాద్లో ఏదైనా 10 అంతస్తు ఉంటే 11 అంతస్తు అంటే డబ్బులు కట్టాల్సి ఉంటుంది మున్సిపాలిటీ, అది డైరెక్ట్గా వీళ్ళకి ఇచ్చేయచ్చు. అది వెబ్సైట్ ఉంటుంది ఆన్లైన్. అయితే అప్పుడు ఉన్న ప్రభుత్వాలు ఇస్తే అప్పుడు ఆ టీడీఆర్కు ఎక్కువ డిమాండ్ లేకుండే, రియల్ ఎస్టేట్ ఎలక్షన్ ముందు మొత్తం పడిపోయింది. ఇప్పుడు టీడీఆర్కు చాలా వాల్యూ వచ్చింది, చాలా వాల్యూ వచ్చింది, రియల్ ఎస్టేట్ పెరిగింది మళ్ళీ. అయితే టీడీఆర్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారికి అప్పుడు 2023 జీవో గత ప్రభుత్వం తీసుకుపోయి ఇచ్చిన. ఇది అప్పుడు కూడా రాష్ట్రంలో మరి ఒకటి రెండు అక్కలు ఎక్కడ నడిచింది కావచ్చు, కానీ మనకు తెలిసి ఒక నేనే అప్పుడు తీసుకురావడం జరిగింది. ఇది చూడగానే ముఖ్యమంత్రి గారు వారి సలహాదారు, మరి రాష్ట్రంలో ఎక్కడ లేనిది ఒకటే జగిత్యాలకు ఇస్తే మరి ఎలా ఉంటుందో నేను దీన్ని పరిశీలిస్తామని చెప్పి వారు అధికారులకు ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రాసెస్ జరుగుతున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలోనే నాకు మాట ఇచ్చిండ్రు, కానీ ప్రజల సమక్షంలో ఇస్తే ఇక అది ఎప్పటికి కూడా ఒక రాజు బార్డర్ లాగా అయిపోతుంది. ఎందుకంటే రాష్ట్రానికి అతిపెద్ద నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, స్వయాన వారే మున్సిపల్ శాఖ మంత్రి, వారికి ఆటోమేటిక్గా ఒక బాధ్యత ఉండిపోతుందని చెప్పి నేను మరి అధికార పార్టీ అండతోనే అభివృద్ధి సాధ్యం. ఇట్లాంటి సమస్యలు తీరాలంటే అధికార పార్టీకి అండగా ఉండాలి, వారితో కలిసి ఉండాలి అని చెప్పి నిన్న ఇప్పుడు ఎలక్షన్లలో కూడా ఆ అధికార పార్టీకి ఎవరు నిలబడ్డారో వాళ్ళతో కలిసి పనిచేస్తున్నా, వాళ్ళ ఓట్లేమని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళకి వెళ్తేనే పనులు అవుతాయి.
ఇక అధికార పార్టీకి ఏం గుర్తు అనే సంగతి అందరికీ తెలుసు. వేరే వేరే గుర్తుల మీద నిలబడితే వాళ్ళ పరిస్థితి మళ్ళీ ఏముంటుందో అందరూ కూడా తెలుసు మీకు. సో అధికార పార్టీ ఏదైతుందో వారు పనిచేయమంటున్నాం. అధికార పార్టీ అండతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పి కూడా పూర్తి విశ్వసిస్తూ, మరి జగిత్యాల ప్రజలు ఏదైతే నా మీద నమ్మకంతో గెలిపించారో, మరి ప్రభుత్వం వేరే వచ్చింది. మరి ఆ కొత్త ప్రభుత్వంతో పనిచేసినప్పుడు కొన్ని ఇబ్బందులు, బాధ ఉన్నాయి. ఉన్నా కానీ నేను ముఖ్యమంత్రి గారిని కలవడం, వారు బాధపడకుండా నీ ఆశయం అయితే ఉందో జగిత్యాల అభివృద్ధి అని చెప్పి మాట్లాడుతూ నిన్న చాలా స్పష్టంగా మరి మంత్రులతోటి ఎమ్మెల్యేలతోటి కలిసి పనిచేసే వాళ్ళని గెలిపించుకుంటేనే మరి అభివృద్ధి సాధ్యమవుతుంది. మీ కౌన్సిలర్స్ అందరు కూడా అలాంటి వాళ్ళని గెలిపియండి అని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ ఉద్దేశిస్తూ నిన్న కరీంనగర్ దగ్గర చొప్పదండి సభలో మాట్లాడుతూ మరి సాధ్యం. అందుకే జగిత్యాల MLA డాక్టర్ సంజయ్ కుమార్ వచ్చి జగిత్యాల యావర్ రోడ్ మెయిన్ రోడ్ విస్తరణ కావాలని కోరిరు, చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.